సేవలు కొడుకు నేను కూడా చూడకుండా నాకు యాభై ఏళ్ళు ఉంటే నువ్వు నాకు సేవ చేసేవమ్మా, నేను నీకు చేసింది ఏమీ లేదు ఇక్కడ. ఏమైనా చేద్దామన్నా చిన్నపిల్లాడు నీకేం తెలుసురా, యాభై ఏళ్ళ వాడు కూడా చిన్నపిల్లాడే, ఎందుకంటే ఢిల్లీకి రాజైనా తల్లి కొడుకే, నీకేం తెలుసురా అంటే. అలాగే అది నీకేం తెలుసురా అనడమే గొప్ప సర్టిఫికెట్ అనుకుని ఆనందించేవాళ్ళం, నవ్వుకునేవాళ్ళం అంతే. మా ఇంటికి ఎవరైనా వచ్చినా కూడా మీ అబ్బాయి గొప్ప పండితుడండి, అవధానం చేశాడు, సహస్ర అవధానం అది, వాడి తలకాయ వాడికి ఏం తెలుసు, వాడి తర్వాత పిల్లలే లేరు. ఇదేమిటి, నా తర్వాత పిల్లలు లేకపోతే నా తప్పు ఎలా అవుతుంది అంటే, నేను తొమ్మిదో వాడిని ఇంట్లో, పోయిన వాళ్ళు పోగా ఇప్పుడు నలుగురు మిగిలాం. అంటే తల్లి ప్రేమ ఎలా ఉంటుందంటే, ఆ కడసారపు వాడు తర్వాత పిల్లలు లేరు కాబట్టి వాడు అమాయకుడు, వాడు బలహీన ప్రాణి, మొదటి అబ్బాయికో అమ్మాయికో ఉన్న బలం వీడికి ఉండదు అని ఏదో ఉంటుంది మనస్సులో అంతే. ఇలాగే అనేది. పైగా అదేమిటమ్మా అలా అంటామనంటే దృష్టి తగులుతుందిరా అలాగే అనాలి, అది ప్రేమ అంతే. మా అబ్బాయి గొప్పవాడంటే దృష్టి తగులుతుందిరా అలాగే అనాలి అనేది అంతే. అది ఉద్దేశం లోపల, మనకి పైకి అర్థమవుతుందా అది? అది లోపల ఉద్దేశం. దృష్టి తగులుతుంది అందరూ పొగిడితే ఎవరో దృష్టి చుక్కెట్టాలి అని పెట్టేవారు అంతే. అంచేత నువ్వు నాకు చేసిన మాకు చేసిన సేవలు అంతేకాదు, అది అది సమయం మనం మనుషులను చేయించుకుంటాం, పెద్ద విషయం కాదు అది. ధృతిం దక్కగనీని పలుకులు, ఎప్పుడు జీవితంలో ఏ కష్టం వచ్చినా ధైర్యాన్ని కోల్పోనీయకుండా నువ్వు మాట్లాడావమ్మా, అవి ఎవరు మాట్లాడతారు ఈవేళ? పెద్దవాళ్ళు వెళ్ళిపోతే జారిపోతే యువతరం ఆలోచించవలసింది ఏమిటంటే మనకు ధైర్యం చెప్పేవాళ్ళు ఎవరండి? మీరేం అనుకోకపోతే ఒకే ఒక కోచింగ్ సెంటర్లో ఒక్క సంవత్సరంలోనే ముప్పై ఆత్మహత్యలు ఎందుకు జరిగాయంటే పెద్దవాళ్ళు చెప్పేవాళ్ళు లేరమ్మా, పెద్దవాళ్ళ శిక్షణ లేదు వాళ్ళకి. వేరే కోచింగ్ శిక్షణే తప్పితే పెద్దల శిక్షణ లేదు. మేనమామలు లేరు, మేనత్తులు లేరు, పినతండ్రులు లేరు, అక్క చెల్లెళ్ళు లేరు, అన్నదమ్ములు లేరు. ఏ ఇంట్లో చూసినా లింగు లిటుకు ఇద్దరు ఉంటారు ఇక్కడ. అందులో ఒక ఇంట్లో లింగే ఉంటాడు, లిటుకు ఉండడు, ఒక్కరే సంతానం. ఇక ఈ భార్యాభర్త తోముసుంటా తోముసుంటా దెబ్బలాడుకుంటూ ఉంటారు. ఈ దెబ్బలాటల మధ్యలో నువ్వెందుకురా, నిన్ను హాస్టల్లో వేస్తా, అయిపోయింది వాడి పని. అది పెద్ద ఏదో వాడి కోసం చేసిన త్యాగంలాగా. ఈ గొడవల మధ్యలో నువ్వెందుకమ్మా, నువ్వేనా ప్రశాంతంగా ఉండు అని ఇద్దరూ కలిసి సంపాదించి వాడిని హాస్టల్లో పారేస్తారు. ఇంకా వాడికి ధైర్యం ఎవరు చెప్తారండి? ఆయా ఆయా ఇవాళ ఆయా రేపు గయా. ఆయా ఏమిటండి, ఆయా అమ్మ ఎలా అవుతుంది? ఇది మన వ్యవస్థ. పైగా దాని గురించి గొప్పగా చెప్పడం, మనం ఏం చెబుతామంటే చదువు, మనం ఏం చెప్ చెప్పకపోతే ఏం చేస్తావు? తల్లి చదువు కాదమ్మా, తండ్రి చదువు చెప్పాల్సిన తల్లిదండ్రులు చదువు కాదు, నేర్పవలసిన సంస్కారం చాలా ఉంది, నేర్పవలసిన సంస్కారం చాలా ఉంది. మా నాన్నగారు మధ్యాహ్నం రెండు గంటల పాటు గుడెరువు మీద కూర్చుని రాత్రి ఏడు గంటలకి గుడి ఇంటి దగ్గరికి వచ్చాక ఆయన చేతిలో కర్ర ఉండేది, ఒకటి కొట్టేవారు. అంటే నేను వచ్చానని చెప్పడం వీధి గుమ్మంలో, బీ అలర్ట్, మొత్తం సైన్యాధ్యక్షుడు వచ్చినట్టే. వెంటనే మా నాన్నగారు వస్తున్నారు లేవండి అని చెప్పేది. ఇది సంస్కారం అమ్మా, ఇది పుస్తకాల్లో ఉండదు, ఇది పుస్తకాల్లో ఉండదు. తల్లి చెప్పాలి, లే నాన్నగారు వస్తున్నారు లే.
ముందు నాన్నగారు అంటే నేర్పాలి. డాడీ డాడీ అదో మాట వదిలేయాలి అక్కడ. డాడీ అంటే గౌరవం రాదు, నాన్నగారు అంటేనే వస్తుంది, అమ్మ అంటేనే వస్తుంది. అమ్మ కూడా గారని కూడా అదో సందేహం. పని మనుషులు అంటారమ్మ అమ్మగారిని కొడుకు అనడు. అమ్మ అంటే చనువు, చనువు ప్రేమ, చనువు ప్రేమ ఉన్న చోట గౌరవం ఉండదు. తండ్రి అంటే గౌరవం, తల్లి అంటే ప్రేమ, అదంతే. తల్లి ప్రేమకి ప్రతీక, తండ్రి బాధ్యతకి ప్రతీక. ఎవరి పని వారు చెయ్యాలి. సమానం సమానం అని ఈ మాటలన్నీ మార్చేయకూడదు. తల్లి ప్రేమకి ప్రతీక, తండ్రి గౌరవాన్ని గౌరవ బాధ్యతకి ప్రతీక, రెస్పాన్సిబిలిటీ. ఆ బాధ్యతను తండ్రి నేర్పాలి. తప్పుదారి పడుతుంటే దండించవలసిన బాధ్యత తండ్రిదే తల్లి కంటే. తల్లి అందుకు సహకరిస్తే చాలు, మధ్యలో అడ్డు రాకుండాను. నేను అంతే అబ్బాయి, నేను మళ్ళీ వంట చేయాలి కాబట్టి కొట్టలేదు, మీ నాన్న కొట్టారు కదా అలాగే ఉంటుంది వెళ్ళు అని చెప్పాలి అంతే. వాడిని ఎందుకు కొడతారు అనకూడదు, తప్పదు. అప్పుడు బాగుంటుంది ఖచ్చితంగాను. అదే ఎవరి బాధ్యత వారు చేయడం అంటే. ఒకవేళ వాడు నిజంగానే కొట్టి దెబ్బ తగిలి ఏడుస్తుంటే తండ్రి బయటికి వెళ్ళిపోయాక మళ్ళీ ఈవిడ పిలిచి అలాగే ఉంటుందిరా మరి తప్పదమ్మా, కొబ్బరి నూనె రాసుకో అని చెప్పాలంతే. అందుకని కొట్టడం తప్పని మాట్లాడకూడదు, తిట్టడం తప్పని మాట్లాడకూడదు, లేకుండా కుదరదు ఇది. ఏమి కొత్త కొత్త సైకాలజీలు చెప్పే ఉపయోగం లేదండి. వ్యవస్థ సర్వనాశనం అయిపోయింది. పదేళ్ల పిల్లాడు కూడా మాట వింటలేదు ఈవేళ. భయపెట్టి కొట్టక్కర్లేదండి, భయపెట్టినంత పని చేస్తే చాలు కనీసం. అసలు ఆ ప్రేమ రాహిత్యం అంటారు దాన్ని, గారాభం రాహిత్యం అంటారు దాన్ని. ప్రేమ లేకపోవడం ఏంటి? గారాభం ఉండదంతే. గారాభం ఎందుకు చేయాలి? అడిగిన ప్రతి కోరిక ఎందుకు తీర్చాలి? ఇది కావాల్సింది. అటువంటి సేవలు, ధైర్యాన్ని కలిగించే పలుకులు, తాల్మి. ముఖ్యంగా ఈవేళ యువతరం నేర్చుకోవలసింది తాల్మి అంటే సహనం. తాలిమి అది లేకే ఆత్మహత్యలుగాను హత్యలుగాను జరుగుతున్నాయి. అంటే ఓర్పు. ఇద్దరు అన్నదమ్ములు ఉన్నారు. పత్రికలో వచ్చిన వార్త పది రోజుల క్రితం. ఇద్దరు సామాన్య కుటుంబం, చాలా సామాన్య కుటుంబం. అన్నగారు అతని స్నేహితుడు ఎవరో కలిసి ఏదో సెల్ ఫోన్ బాగు చేయించుకుని వచ్చి ఇద్దరు ఇక్కడికి వచ్చి పడుకున్నారు ఇంట్లో. అతని ఫ్రెండ్, మళ్ళీ ఆ ఫ్రెండ్ ఫ్రెండ్ కాదు, ఇతను వీళ్ళకి మేనమామ వరస అవుతాడు, ఇంచుమించు దూరపు చుట్టం. వాళ్ళు పడుకున్నారు. తమ్ముడు వచ్చాడు, వాడు ఎక్కడో తిరిగాడు, బూట్లతో సహా వచ్చాడు. ఇంట్లోకి వస్తే పర్వాలా, అలాగే పడుకున్నాడు మంచం మీద బూట్లతో, బయట తిరిగి వచ్చిన బూట్లతో పడుకు పడుకున్నాడు. పద్దెనిమిది ఏళ్ళ కుర్రాడు. ఈ అన్నగారు రెండు మూడు సార్లు బూట్లతో పడుకుంటామంటారా, నేను నీకెందుకు ఏదో అన్నాడు వాడు, నాకు నిద్ర వస్తుంది అంటే. బూట్లు ఇప్పేయడం, సాక్స్ ఇప్పేయడం, కాళ్ళు కడుక్కోవడం ఇవేం లేవండి, ఎవరు చెప్పేవాళ్ళు లేరు, చెప్తే చేసేవాళ్ళు లేరు. అలాగే పడుకున్నాడు, అలాగే దుప్పటి కప్పుకుంటాడు, ఆ దో బూట్లకి దుప్పటి తగులుతుంది, అదే మళ్ళీ ఇటు తిప్పి మొహం మీద వేసుకుంటాడు. ఏమిటిది? వీడు కాకపోతే మీరు రేపైనా వేసుకుంటాడు కదా దుప్పటిని. దుప్పటికి ఇటువైపు అటువైపు ఇన్ని లెక్కలు ఉంటాయా మనం చూస్తామా?
అందుకని అన్నగారు రెండుసార్లు చెప్పాడు, వినకపోతే ఈ పక్క ఫ్రెండ్ చెప్పేట. చెప్తుంటే వినవేంట్రా, చిన్నదాన్ని గొడవ పడుతున్నావు, బూట్లు ఇప్పేసి పడుకోవాలని తెలీదు, నువ్వెవడో నాకు చెప్పడానికి అని చుట్టూ చూశాడు. వంటింట్లో కత్తికి ఏర్పడింది, పొడి చేశాడు, చచ్చిపోయాడు వాడు. ఒక రాత్రి పడుకుందుకు వచ్చిన అన్నగారు స్నేహితుడు చచ్చిపోయాడు ఫర్ నో రీజన్. ఇది ఆవేశం. నాకు చెప్తావు నువ్వు అంటే ఎవరు ఎవరికి ఏం చెప్పడానికి వీల్లేదు, చంపి పెడితే పొడి చేస్తారు. పొరపాటున అన్నగారితో ఉన్న స్నేహానికి ఒక పూట వాడిల్లు దూరం కావడం వల్ల ఈ పూట ఇక్కడ పడుకుని పొద్దున్నే వెళదాం అనుకున్నది వాడు శాశ్వతంగా వెళ్ళిపోయాడు పైకి. పోనీ ఈ అబ్బాయి సుఖంగా ఉంటాడా? పద్దెనిమిది ఏళ్ళ కుర్రాడికి యావజ్జీవ కారాగార శిక్షనే పడిపోతుంది కదా, అనుమానమేం లేదు, మరణశిక్ష కాకపోయినా అయిపోయింది, మొత్తం జీవితం నాశనం అయింది.
फूफा जी पकौड़े खाने आ रहे हैं।
क्या?